దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేని విధంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున సాహసం చేసి నాకు తెలిసినంతవరకు ఎవరు లేరు. Young India integrated residential school ఒక పెద్ద కాన్సెప్ట్ తోటి సమాజంలో ఉన్న కుల మతాల మధ్య అంతరాలను తొలగించాలి, సమ సమాజ స్థాపన కోసం నడుం బిగించాలనే కాన్సెప్ట్ తోటి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తోటి ఇలా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని తీసుకొచ్చిండ్రు.
తిన్నాను.
నేను చొప్పదండి నియోజకవర్గ ప్రజల తరపున మనకింత గొప్ప
ఏంటన్నా? తిన్నా.
ఇన్స్టిట్యూట్ మనం శాంక్షన్ చేసినందుకు నేను వారిని మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
మాట్లాడతాను.
అధునాతమైన సౌ సౌకర్యాలు, ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గంలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో దీన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తామని చెప్పి ఎన్నికల సమయంలో నేను చెప్పాను. అదేవిధంగా దానికి తగ్గట్టుగా ఇలా young India integrated residential Choppadandi మండలంలోని రుక్మాపూర్కు అలాట్ చేయడం జరిగింది. రీసెంట్గా మనం చూసినాం, గత ఎన్నో సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కనీసం ఒక డిగ్రీ కాలేజీ కూడా లేకుండా పోయింది. ఆ డిగ్రీ కాలేజు శాంక్షన్ జీవోతో పాటు బడ్జెట్ సంబంధించిన రిలీజ్ బడ్జెట్ రిలీజ్ సంబంధించి కూడా ఐదు కోట్లు నిన్న రెండు రోజుల కిందనే శాంక్షన్ చేయించుకొని అది కూడా తొందరలో దాన్ని మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం. రామడుగు మండలంలో అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్, గతంలో చాలా నియోజకవర్గాల్లో ఐటీఐలు ఉంటుండే, మన చొప్పదండి నియోజకవర్గంలో అప్పట్లో ఐటీఐ కూడా లేదు, గత ఎన్నో ప్రభుత్వాలు మారినా ఇక్కడ లేదు. మన రామడుగు మండలానికి ఏటీసీ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ తీసుకొచ్చినాం. గంగాధరకు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, చొప్పదండి మండలానికి young India integrated residential school, భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి కొండగట్టున్నటువంటి జేఎన్టీయూని యూనివర్సిటీగా రానున్న రెండు సంవత్సరాల్లో జేఎన్టీయూను పూర్తి స్థాయి యూనివర్సిటీగా తీసుకొచ్చి ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పి మీ అందరికీ నేను చెప్తున్నా. దీని దీనికి సంబంధించి పనులు కూడా తొందరలోనే ప్రారంభించుకుంటాం. సంవత్సరం రెండు సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని భారీ ఎత్తున ప్రారంభోత్సవం చేసుకుంటామని చెప్పి, ఇది నిజంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక గర్వకారణం ఇంత పెద్ద ఇన్స్టిట్యూట్ రావడం. అదే పిల్లలందరికీ కూడా ఇది ఒక ఎక్కడికో దూర ప్రాంతాలకు పోకుండా కార్పొరేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ కాలేజీల్లో వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టకుండా మనకు దగ్గరలో ఇంత పెద్ద సౌకర్యాలతోటి దీన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉన్నత విద్యను అభ్యసించి రేపు ప్రపంచంతో పోటీ పడే విధంగా ఇక్కడ విద్యార్థుల్ని తయారు చేస్తాం. చొప్పదండి గడ్డలో పుట్టిన, ఈ మట్టిలో పుట్టిన పిల్లల్ని మట్టిలో మాణిక్యాలుగా చేసి ప్రపంచ స్థాయిలో చొప్పదండి నియోజకవర్గ విద్యార్థులంటే దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఈ స్కూల్ను తీర్చిదిద్దబోతున్నామని చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.